డైరెక్టర్ శంకర్ మరియు కమల్ హాసన్ కాంబినేషన్ లో భారతీయుడు టూ సినిమా వర్కింగ్ డేస్ లో కూడా కలెక్షన్లు స్టడీగానే సాధిస్తోంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర కూడా ఈ సినిమాకి ఉన్న థియేటర్స్ ని kalki సినిమాకి చేంజ్ చేయడంతో వీకెండ్స్ లో కొంతవరకు కలెక్షన్లు తగ్గాయి. కానీ మండే ఇంకా ట్యూస్డే రోజు ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్లు ఈ సినిమా సాధించింది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే దాదాపు నూట డెబ్బై రెండు కోట్ల షేర్ ని సాధించాలి. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు భారతీయుడు టూ సినిమాకి డెబ్బై రెండు కోట్ల వరకు షేర్ అయితే వచ్చింది. ఇంకా ఏరియాల వారీగా ఈ సినిమా కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే తమిళ్ బాక్సాఫీస్ దగ్గర యాభై కోట్లు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై మూడు కోట్లు, కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు కోట్లు, కేరళ బాక్సాఫీస్ దగ్గర ఐదు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఎనిమిది కోట్లు, ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర యాభై కోట్లు సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర డెబ్బై రెండు కోట్ల షేర్ సినీ వర్గాల అంచనా ప్రకారం నూట అరవై రెండు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ఇంకో వంద కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. సినిమాకి ఎంత లాంగ్ రన్ ఉన్నప్పటికీ కూడా బాక్సాఫీస్ దగ్గర పోటీగా kalki సినిమా కూడా ఉండటంతో ఈ సినిమాకి బ్రేక్ ఈవెన్ టార్గెట్ అయితే కష్టమనే చెప్పాలి. అయినా కానీ వీకెండ్స్ తో కంపేర్ చేస్తే indian 2 సినిమాకి వర్కింగ్ డేస్ లో మంచి నెంబర్సే వస్తున్నాయి. ఇంకా Prabhas Nag Ashwin కాంబినేషన్ లో వచ్చిన kalki సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర వీకెండ్ మరియు వర్కింగ్ డే అని సంబంధం లేకుండా బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధిస్తోంది. ఒక విధంగా చెప్పాలి అంటే ప్రతి ఇండియన్ స్టార్ హీరో ఒక డ్రీమ్ రన్ అనే చెప్పాలి. ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర ఉన్న ఇండియన్ స్టార్ హీరోల సినిమాలన్నీ కూడా కమర్షియల్ కాన్సెప్ట్ తోనే వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర వెయ్యి కోట్ల టార్గెట్ ని దాటేశాయి. కానీ రెబల్ స్టార్ Prabhas మాత్రం మైథాలజీ మరియు సైన్స్ ఫిక్షన్ కాన్సెప్ట్ తో హిందీ బాక్సాఫీస్ దగ్గర బీసీ సెంటర్స్ లో కూడా దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించి ఎపిక్ రికార్డుల్ని క్రియేట్ చేశారు. ఇప్పటి వరకు పదకొండు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని దాటిన kalki సినిమా ఏరియాల వారీగా సాధించిన కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో నూట తొంభై మూడు కోట్లు, కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర ముప్పై ఆరు కోట్లు, తమిళ్ బాక్సాఫీస్ దగ్గర ఇరవై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు, కేరళలో పదమూడు కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో నూట నలభై మూడు కోట్లు, ఓవర్సీస్ లో నూట ముప్పై కోట్లు, ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఐదు వందల నలభై రెండు కోట్ల షేర్ ని సాధించిన kalki సినిమా ఇరవై ఏడు రోజుల్లోనే పదకొండు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది. ఇంకా ఇరవై ఎనిమిదో రోజు కూడా ఈ సినిమాకి దిమ్మ తిరిగి ఆక్యుపెన్సీ నమోదు అవడంతో kalki సినిమా నూట యాభై కోట్ల ప్రాఫిట్స్ మార్క్ ని ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర నమోదు చేయబోతోంది. kalki మరియు భారతీయుడు టూ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.